Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక బోరం టపాకా ప్రొడక్ట్స్ అయితే వాడండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే పక్కా. ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కొని తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల వరకు పలికాయి. Five fifty rupees to six eighty rupees first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Seven fifty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Four hundred rupees to five fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు పలికింది. Five fifty rupees to six fifty rupees first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు టాప్ రేట్ పడింది. Seven hundred rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.